పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలంలో జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించారు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి నాయకులు, సహాయ సహకారులు బీజేపీ, టీడీపీ, జనసేన కలయికతో ఏర్పాటు చేసిన ప్రభుత్వం 5 సంవత్సరాలు కలిసికట్టుగా పనిచేస్తామని, వారానికి ఒకసారి ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను పరిష్కరిస్తామని, అభివృద్ధి పనులకు 3 పార్టీలు మండల పార్టీల అధ్యక్షుల సమక్షంలో కమిటీ ఏర్పాటు చేసి నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును లబ్ధిదారునికి పంపిణీ చేశారు. ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
మానవత్వం ఉన్న ఏ వ్యక్తి కూడా ఎవరికన్నా ఏదన్నా పగుంటే ఎవరు మీద తీర్చుకోవాలన్న ఇంగితం కూడా మర్చిపోయి తీవ్రవాదులు సామాన్య మానవుల మీద, టూరిస్టుల మీద కాపాడండి అని వేడుకున్న, దన్నాలు పెట్టినా చాలా వికృతంగా నరమాంస భక్షుల్లాగా నిన్న కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాదులు 28 మంది అన్యం పుణ్యం తెలియని సామాన్య మానవులను ఇక్కడ పొట్టన పెట్టుకున్నందుకు ఈ దేశం, ప్రపంచం చాలా తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. విదేశీ టూర్లో ఉండి మధ్యలో ఆపేసుకుని వెనక్కి రావటం అంటే ఆ విపత్తుకి, ఆ దుశ్చర్యకి ఈ రాష్ట్రం, ఈ దేశం, ఈ ప్రపంచం ఎంత ప్రయారిటీ ఇచ్చిందో గమనించమని చెప్పి నాకు కోరుతా ఉన్నా. దాంతోపాటు తెలుగు రాష్ట్రాలు, దేశం యావత్తు కూడా సంఘీభావం తెలియజేసే జనసేన పార్టీ నుంచి ఇప్పుడే ఒక అరగంట క్రితం మాకు మెసేజ్ వచ్చింది. 3 రోజులు జనసేన పార్టీ సంతాప దినాలు ప్రకటించింది. మరి అందుకనే నేను ఇప్పుడు పూలదండలు కానీ శాలువాలు కానీ కప్పించుకోకుండా పొత్తులు గారి ఆశీర్వాదం తీసుకుని ఇది ముహూర్త బలంతో చేయాలనుకున్న కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమాన్ని చాలా సింపుల్గా చేసి ముందుగుండు కాల్చకుండా ఆ డీజేలు అవి ఆపించేసి అన్నీ చేసి మేము కూడా ఆ బాధలో పాలు పంచుకుంటున్నామని తెలియజేస్తూ మరి ఆ దుశ్చర్య మీద అందరం కూడా ఫోన్ సైలెంట్లో పెట్టి 2 నిమిషాలు మౌనం పాటించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీకు వ్యక్తిగతంగా కానీ ఏ అవసరం ఉన్నా ఒక ఇంటికి పెద్ద దిక్కులాగా, ఒక ఇంటికి అన్నలాగా మీకు నేను తోడ్పాటునివ్వటమే మీ రుణం తీర్చుకోవటం అవుద్ది. శక్తి వంచన లేకుండా నేను ఎప్పుడు కూడా ఈ 175 నియోజకవర్గాల్లో 4వ హైయెస్ట్ మెజార్టీ ఇచ్చినా నేను ఎప్పుడు కూడా ఇది నా గొప్పతనము, నా బలము, లేకపోతే నేనేదో పెద్ద తోము తురుపు అని నేను ఎప్పుడు అనుకోవాలి. అది మీ ఆశీర్వాదం, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకం, మీ ప్రేమ అభిమానం ఇవే అని నేను భావిస్తా ఉన్నా. నా బలం మీరే, ఒక్కోసారి నా బలహీనత కూడా మీరే. అప్పుడప్పుడు దెబ్బలాడుతుంటాను, అదే తప్పులు కంటిన్యూ అవుతూ ఉంటాయి. అందుకని కొంతమందికి చెప్పాల్సిన రీతిలో చెబుతుంటాను తప్ప మీరందరూ మిమ్మల్ని నేను కోప్పడ్డాను, మిమ్మల్ని మందలించానంటే మీ మీద నాకు హక్కు ఉన్నట్టు. అంటే నా కుటుంబ సభ్యుడని ఫీల్ అయితేనే వీడు ఎలా పోతే ఏంటి నాకు అనుకుంటే నేను మిమ్మల్ని మందలించక్కర్లా. ఒక గంట ఒక అరగంట మిమ్మల్ని భరిస్తే సరిపోద్ది. నేను అలా అనుకోను కాబట్టి కొందరిని నా కుటుంబ సభ్యుడు పాడవకూడదు అని చెప్పి మందలిస్తూ ఉంటాను. అంతకు మించి అది వ్యక్తిగత కక్ష కాదు, మనసులో ఏదన్నా పెట్టుకుని కాదు. నన్ను దగ్గర నుంచి చూసిన ప్రతి ఒక్క వ్యక్తికి తెలుస్తుంది. నేను ఏదన్నా అడిగేస్తాను తప్ప మనసులో పెట్టుకునే టైం వచ్చినప్పుడు ఆయన పిండేద్దాం, ఆడు జ్యూస్ తీసేద్దాం, ఆయన తర్వాత ఇబ్బంది పెడదాం అనేది నాకు ఎక్కడా ఉండదు. ఏదన్నా ఉంటే ఆ నిమిషంలో మాట్లాడుకోవటం, అక్కడితో అది మర్చిపోవటం. మరొకటి, ఈ మధ్య చాలా బీజేపీ వల్ల కాదు, పైన ఆ ముగ్గురు నాయకుల వల్ల ఇక్కడ 3 పార్టీలు కలవటం వల్లే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిందన్న విషయాన్ని నిద్దట్లో కూడా మనం మర్చిపోకూడదు. నేనేదో గెలిచిన తర్వాత జనసేన వల్ల గెలిచాను, లేకపోతే తెలుగుదేశం వల్ల గెలిచాను, లేకపోతే బీజేపీ వల్ల గెలిచానని ఏ ఒక్కరికి ఎక్కువ ఏ ఒక్కరికి తక్కువ చేసే ప్రసక్తి లేదు. దానికి ఉదాహరణ ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, మండలానికి నిధులు వచ్చిన, ఎన్ఆర్జిఎస్ కాంపోనెంట్తో పనులు వచ్చిన, అధికారులు మీకు కావాల్సిన వాళ్ళని మీరు అడిగినా, ఏది జరిగినా కూడా మీ అందరినీ కూర్చుని మీ అందరినీ తీర్మానం చేసి పెట్టాను తప్ప పంచకర్ల రమేష్ మనిషి అని చెప్పి ఎవరికి ఇచ్చింది ఏమీ లేదన్న విషయాన్ని కూడా మిమ్మల్ని గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. తొందరగా పని అవ్వాలి అంటే ఆయన తోడుంటాడని తప్ప వారసత్వంతో రాజకీయాలు చేయాలని కాదు. మా అన్నని గత 5 సంవత్సరాలు కానీ ఇప్పుడు ఈ సంవత్సర కాలం కానీ మా అన్నని నేను ఇప్పుడు స్టేజీ మీద కూడా కూర్చోబెట్టను. నా కుటుంబ సభ్యులు ఎవరిని స్టేజీ మీద కూడా కూర్చోబెట్టను. ఎవరన్నా ఫ్లెక్సీలో మా వాళ్ళ ఫోటో వేస్తే నేను ఫోన్ చేసి మరీ దెబ్బలాడతాను, మా వాళ్ళ ఫోటో ఎందుకు వేశారని. ఎందుకంటే నాకు కుటుంబ పాలన మీద మీ మీద ఆయనకి రాజకీయ ఇంట్రెస్ట్లో లేకపోతే ఇతర ఇంట్రెస్ట్లో ఉండే కాదు. మీకు మా కుటుంబం నుంచి నేనే కాకుండా ఇంకా ఇంకా అందరూ కూడా ఉపయోగపడాలన్న ఒక తపన తప్ప మీ మీద పెత్తనం చేయడానికి కాదు. ఆయన వాడుకుంటానంటే ఇస్తా, మీరు వాడుకోనంటే ఆయన ఆపేస్తానని కూడా మీకు మాట ఇస్తా ఉన్నాను. ఆయన కావాలా వద్దా? వద్దన్న మొహటం లేకుండా చెప్పండి. నేను ఒకటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను నమ్మే వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి మీతో శభాష్ అనిపించుకోవడం కోసం ఆహర్నిశలు పనిచేస్తాను తప్ప నాకేమి ఏరే ఏరాఫేరీలు ఏమి ఉండవని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయనకి ఎంత పని ఉన్నా నేను పెళ్లి అటెండ్ అవ్వకపోతే ఆయన పంపిస్తాను, నేను మెచ్యూరిటీ ఫంక్షన్ అటెండ్ అవ్వకపోతే ఆయన పంపిస్తాను. ఎందుకంటే కుటుంబంలో ఎవరో ఒకరు ఉండాలి కదా అని చెప్పి. ఏదన్నా పనులు అధికారులు మీకన్నా నేను ఎమ్మెల్యే గారి బ్రదర్ని మాట్లాడుతున్నానంటే కొద్దిగా ఒక విలువ ఎక్కువ ఇస్తారు కాబట్టి వాడుకోవటానికి మీకు సౌలభ్యంగా ఉంటుందని చెప్పి తప్ప మీ మీద పెత్తనం చేయడం కోసం కాదు. ఆయన వల్ల ఎవరన్నా ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నా నిర్మోహటంగా నాకు చెప్పండి, మా అన్నను నేను కరెక్ట్ చేసుకుంటాను, అంతే తప్ప దీని మీద కూడా మీకు క్లారిటీ ఇస్తున్నాను. ఈ రోజుతో పనుల విషయంలో కానీ, మూడు పార్టీలకు ఇస్తున్న ప్రయారిటీ విషయంలో కానీ, ఇతరత్ర ఏదైనా కూడా నాది వైట్ పేపర్. ఎట్టి పరిస్థితుల్లో మీ మనసుల్లో మాత్రం అపోహలు ఉండడానికి వీల్లేదని కూడా మరొకసారి మీ అందరికీ మనవి చేస్తాం.